ఓ ఓటరు మహాశయులారా, లెండి మేల్కొండి. ప్రస్తుత రాజకీయాలు అగ్రవర్ణాలు మన పీడిత వర్గాలను తొక్కేస్తూ ముందుకు వెళ్తున్నారు. అగ్రవర్ణాల ఓటర్ల సంఖ్య చాలా తక్కువ, కానీ వారు పదవుల వారి పదవుల సంఖ్య ఎక్కువ. మరి మన పీడిత వర్గాల సంఖ్య చాలా ఎక్కువ, కానీ మన పదవుల సంఖ్య చాలా తక్కువ. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ప్రజల ప్రజలారా రండి, ముందుకు రండి. మన ఓటర్ల సంఖ్య దమ్ము ఏందో చూపెట్టండి. పనితనం మనది, పెత్తనం వాళ్ళది. ఇక ఎన్నాళ్ళు ఈ బానిస సంఖ్యలు? వచ్చే స్థానిక ఎన్నికల్లో మన పీడిత వర్గాల దమ్ము ఏందో చూపెట్టండి. దొరల అహంకారాన్ని, పెత్తందారుల వ్యవస్థను, అగ్రవర్ణాల పదవులను పారదోలుదాం రండి, కదలి రండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఐక్యత వర్ధిల్లాలి. సాదం మదన్ మోహన్ యాదవ్ అంట. ఇది రాసుకొని చదువుకోనికనే మంచిగా ఉంటే అప్పుడు పూర్తికే వీళ్ళంతా కొన్ని కుల సంఘాలు, మత సంఘాలు ఒక గుంపుని ఏర్పాటు చేసుకుంటారు, పోతారు, మాట్లాడతారు, తర్వాత పెద్ద దగ్గర సెటిల్మెంట్ చేసుకుంటారు. ప్రస్తుతం నడుస్తుంది అదే. మనిషి కింద అని చెప్పి మాట్లాడుకుని హోల్సేల్గా అమ్మేటోళ్ళు ఎక్కువ ఉన్నారు. మనం చూడొచ్చు కొంతమందిని. మాటలు మాట్లాడే పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన వాళ్ళు పార్టీ అని చెప్పేసి యువత ముందుకు రావాలి, యువత రాజకీయాలకు రావాలి, యువత సపోర్ట్ చేయాలి, యువత సాయం చేయాలి, యువత చాయ్ పైసలు వేయాలి, యువత నా ఎంబడి కదిలి రావాలి అని చెప్పేసి మాటలు మాట్లాడిండు. పదవి వచ్చంగానే ఆ గొంతు చచ్చిపోయింది, ఆ ప్రశ్నించే గొంతు చచ్చిపోయింది. ఏదేదో మాటలు మాట్లాడిండు. ఒక్కొక్క కింద మనం బానిసగా బతుకుతామా, ఈ పార్టీలన్నీ దొంగలే అని చెప్పేసి ఆ వ్యక్తి ఇప్పుడు ఒక పార్టీలకు పోయి బానిస బతుకుల్లాగా పదవుల కోసం, మంత్రి పదవుల కోసం కూడా రకరకాల ప్లాన్లు వేసిండు, కానీ వర్కౌట్ కాలేదు.